హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Dasara వస్తుంది కదా, ఇప్పుడు మనకి లక్ష్మీదేవులకి ఏ శారీ కట్టుకుంటే ఆ ఆర్నమెంట్ వేసుకోవాలని ఈ మధ్యన అందరికీ అదొక అలవాటు అయిపోయింది. వేసుకుంటేనే మనకు బాగుంది అనిపిస్తుంది శారీ. ఆర్నమెంట్స్ ఇంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడు రింగులు పెట్టుకునేవాళ్ళం అనమాట. రోల్డ్ గోల్డ్ రింగులు పెట్టుకుంటే పిచ్చి పిచ్చి అనేవాళ్ళు. ఇప్పుడు ఆ పిచ్చివే బంగారం అయిపోయింది మనకు. బోలెడన్ని ఐటమ్స్, బోలెడన్ని రకాలు, వెరైటీస్, ఏ శారీ మీదకి ఏది వేసుకోవాలి అని ఆర్నమెంట్స్ ఆన్లైన్లో ఎక్కడ పట్టినా ఎన్ని షాప్స్ ఓపెన్ చేశారంటే భాను కలెక్షను, మధు ఓల్గాస్, అమరు కలెక్షను, ఇవి అయితే నేను ఎక్కువ చూస్తూ ఉంటాను. నాకు తెలిసినంత వరకు వాటిలోనే ఎక్కువ నేను ఆర్నమెంట్స్ కొనుక్కుంటూ ఉంటాను. ఈ ఆర్నమెంట్స్ చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఏది ఎంత కాస్ట్, ఎక్కడ కొన్నారు అనేది నాకు మీరు చూసి కామెంట్లో అడిగితే నేను తప్పకుండా చెప్తానమాట. ఇప్పుడైతే చూపిస్తాను ఎలా ఉన్నాయో చూద్దాం. నేను ఇంతవరకు అయితే ఓపెన్ చేయలేదు, డ్యూటీ ఉంది కాబట్టి తీరిగ్గా ఒకరోజు ఓపెన్ చేద్దాం అని చెప్పి అన్నీ వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే చూద్దాం మరి నేను ఎలాంటి ఆర్నమెంట్స్ బుక్ చేసుకున్నాను అనేది చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఫస్ట్ అయితే ఒక ఆర్నమెంట్ ఓపెన్ చేస్తాను, చాలా మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది శారీస్ మీదకి ఎలాంటి ఆర్నమెంట్ బుక్ చేసుకోవాలి, నేను బుక్ చేసుకున్న ఆర్నమెంట్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కలెక్షన్ నచ్చితే కన్నా ఒక కామెంట్ ఇవ్వండి, కామెంట్లో అడగండి, లైక్ అయితే ఒకటి ఇవ్వండి తప్పకుండా. దీంట్లో రెండు ఆర్నమెంట్స్ ఉన్నాయండి, రెండు ఆర్నమెంట్స్ బుక్ చేశాను. మంచిగా ఇదే బాక్స్లో పెట్టుకోవాలి మనం వాడుకున్న తర్వాత ఆర్నమెంట్స్ ఇలాగే కవర్ చేసుకొని ఇదే బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకు ఆర్నమెంట్స్ అనేది పాడవకుండా ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా అంటే మనకు ఇదొక ఆర్నమెంటు షార్ట్ అనమాట. ఇలాగే మనం పెట్టుకున్న తర్వాత ప్యాకింగ్ ఇలా చేసుకోవాలి. దీంట్లోనే పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా కూడా ఆర్నమెంట్ పాడవదనమాట. మీకు ఇయర్ రింగ్స్ అయితే రాలేదు, చూసారు కదా. గ్రీన్ శారీ మీద కానీ బ్లాక్ శారీ మీద కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఆర్నమెంట్.
గ్రీన్ స్టోన్ వచ్చింది మధ్యలో, కింద పగడాలు, ముత్యాలు, కట్టుతీగతో అల్లికండి. చాలా బాగుంది కదా. దీని కాస్ట్ ఎంతో మీరు కామెంట్లో అడగండి, చెప్తాను. ఎక్కడ కొనుక్కున్నాను అనేది కూడా మీకు మీకు ఏ ఆర్నమెంట్ నచ్చితే ఆర్నమెంట్ మీకు కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను నేను. నచ్చితే కన్నా ఈ ఆర్నమెంట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకోటి చూపిస్తాను. దీనికి మ్యాచింగ్ నా దగ్గర బుట్టలు ఉన్నాయి, పగడాలు అవి అవి పెట్టుకుంటాను, బాగుంటాయి. అలా వేసేసి మళ్ళీ ప్యాక్ చేసేస్తాను. ఇది ఒక ఆర్నమెంట్ అండి. దీనికైతే ఇయర్ టాప్స్ కూడా వచ్చాయి. దసరాకి మనము నవరాత్రిలో శారీస్ కట్టుకుంటాం కదా, ఏ శారీ మీదకి ఏ ఆర్నమెంట్ బాగుంటుందని చెప్పి సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నేను దీనికి పెట్టి మీకు చూపిస్తాను. నక్షి ఫినిషింగ్, దీనికి మనం థ్రెడ్ వేసుకోవాలి. లక్ష్మీదేవి డాలర్. ఇవైతే ఇయర్ టాప్స్ అండి, దాని మీద మ్యాచింగ్స్ కనిపిస్తుందా? చాలా బాగుంటాయి. లక్ష్మీదేవి ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా మనకు ఇంకొకటి చూస్తానండి. ఈ ఆర్నమెంట్ చూపిస్తాను.
అసలు ప్యాకింగ్ అనేది ఎలా చేసి పంపిస్తారంటే గోల్డ్ కూడా ఇలా ఉండదేమో ప్యాకింగ్, అంత బాగా ప్యాక్ చేసి పంపిస్తారు. ఇది కంటే అండి, డాలర్ చూడండి ఎంత బాగుందో, కంటే అనమాట ఇది వస్తుంది. దీనికి మనము స్క్రూ ఫిట్టింగ్ ఇచ్చాడు, దీనికి మనం స్క్రూ ఫిట్ చేసుకోవాలి. నేను సెట్ చేసి చూపిస్తాను మీకు. ఇది కంటే ఈ డాలరు రిమూవ్ డాలర్ అండి, దేనికైనా కూడా మనం వేసుకోవచ్చు, అంటే ఫిక్స్ చేసేం లేదు కాబట్టి మనం దేనికైనా కూడా వాడుకోవచ్చు అనమాట డాలర్. ఇది కంటే ఇంకా కరెక్ట్గా సెట్ చేయాలి.
జడా కుందన్స్ అంటారు కదా, అవన్నమాట. స్టోన్స్ అచ్చం గోల్డ్ లుక్కే ఉందండి కంటే. నచ్చిందా కంటే? నచ్చితే కన్నా లైక్ ఇవ్వండి, తప్పకుండా కామెంట్లు అడగండి. నేను ఎక్కడ కొనుక్కున్నాను, ఎంత కాస్ట్ అనేది నేను చెప్తాను మీకు. ఇవన్నీ కూడా దసరా నవరాత్రుల్లో మన శారీ మీదకి చాలా బాగుంటాయి. అన్నీ కూడా నేను సెలెక్టెడ్గా బుక్ చేసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి ఆర్నమెంట్స్. ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకొకటి ఉంది, దీంట్లో కూడా చూపిస్తాను నేను మీకు. అసలు ఏం బుక్ చేసుకున్నానో నాకే అర్థం కాదు, మర్చిపోతాను నేను. అవి వచ్చి కూడా పది పదిహేను రోజులు అవుతాయి, ఓపెన్ చేయడానికి టైం ఉండదు. మీకు చూపిద్దామంటే నాకు ఓపెన్ చేసుకొని చూద్దాము ఏమొచ్చినాయి అనుకోవడానికి కూడా టైం సరిపోదన్నమాట. డ్యూటీకి వెళ్ళేసి వస్తుంటాను కాబట్టి బిజీ బిజీగా ఉంటాను. ఇంకా పండగ వస్తుంది కదా, ఎలాగో ఓపెన్ చేద్దాము, లక్ష్మీదేవులకు చూపిస్తే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా ఆర్నమెంట్స్ పండగకి బుక్ చేసుకోవడానికి కానీ షాపింగ్ చేసేటప్పుడు కానీ అని చెప్పి. ఈ ఆర్నమెంట్కి అయితే ఒక స్టోరీనే ఉందండి. ఈ ఆర్నమెంట్కి అయితే ఖమ్మంలో పెట్టారు మధు గారు అని చెప్పేసి, ఖమ్మంలో జ్యువెలరీ షాప్ పెట్టారు. నేను అనుకోకుండా ఆన్లైన్ చూస్తుంటాను కాబట్టి కనిపించింది. నల్ల పూసలు ఎంత బాగుంటుందంటే అచ్చం గోల్డ్ లుక్. కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ కాస్ట్, అంత తక్కువ కాస్ట్లో సూపర్ ఆర్నమెంట్ అనమాట ఇది. చాలా బాగుంది. సోల్డ్ అవుట్ అన్నారు, అయినా సరే నాకు కంపల్సరీ కావాలని చెప్పి పెట్టాను. రీస్టాక్ వచ్చినప్పుడైనా సరే నాకు పంపించమని చెప్పాను అనమాట. మధు గారు లేదనకుండా పంపించారు నాకు. అది చూస్తుంటేనే అచ్చం గోల్డ్ గోల్డ్ లానే ఉంది. చూపిస్తాను మీకు స్టెప్స్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. కామెంట్లో అడిగి నేను చెప్తాను, దీన్ని పెట్టి చూపిస్తాను. నల్ల పూసలు నల్ల పూసలు ఉన్నాయండి. స్టెప్స్ అన్నమాట, స్టెప్స్ స్టెప్స్గా వచ్చాయి. నేను మంచి శారీ కట్టుకున్నప్పుడు పెట్టుకొని చూపిస్తాను మీకు ఆర్నమెంట్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అచ్చం బంగారమే. స్టెప్స్ సరిగ్గా పడట్లేదు.
ఫస్ట్ సెట్ అయిందండి. ఎందుకంటే ఆ పైన ఆ ఫ్లవర్స్ కింద ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ కింద ఉండేటి నల్ల పూసలు అనమాట. అచ్చం గోల్డ్ లుక్ అండి. చాలా అంటే చాలా బాగుంది, అచ్చం గోల్డ్ పీసే. కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ. మధు బోల్గాస్ అని ఖమ్మంలో ఉంటుంది షాపు. ఆన్లైన్లో మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు షాపు మీరు బుక్ చేసుకోవచ్చు. ఇట్లా గృహలక్ష్మి ఛానల్లో చూసామండి, చాలా బాగా నాకు మాకు నచ్చిందని కూడా మధు గారిని కానీ అడిగితే ఆవిడ తప్పకుండా పంపిస్తారు. చూడండి ఎంత బాగుందో, పెట్టుకుంటే కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను హై నెక్ బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. మనం పట్టు శారీ కానీ ఫ్యాన్సీ శారీ కానీ కట్టుకున్నప్పుడు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, సూపర్ అండి. ఇలా కూడా చూపిస్తాను. నచ్చాయా ఆర్నమెంట్స్? ఎంత బాగా బుక్ చేసుకున్నానో నేను. మళ్ళీ మనము ఈ కవర్లోనే ఆర్నమెంట్స్ దాచుకోవాలి. ఎన్నాళ్ళు ఉన్నా కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ లానే ఉంటాయి అన్నమాట. ఆర్నమెంట్స్ అన్నీ సెట్ చేసుకోవాలి. ఇదైతే మనకు థ్రెడ్ అయితే పంపించలేదు, బిజీగా ఉండి పంపించలేదేమో థ్రెడ్. దీనికైతే థ్రెడ్ వేసుకోవాలి. ఇంకా ముందుగా ఓపెన్ చేసుకోవడం మనకు ఒక మంచిది అయిపోయింది. ఎందుకంటే ఈ థ్రెడ్ ఇవన్నీ మనం చూసుకొని మళ్ళీ అప్పటికప్పుడు శారీ కట్టుకున్నప్పుడు ఓపెన్ చేసుకుంటే కష్టం కదా. చాలా బాగుంటుందండి, ఇట్లా వస్తుంది అనమాట. నాకు వైట్ ఉండడం వలన మనకు పెద్దగా కనిపించడం లేదు. కానీ మంచి శారీ కట్టుకొని ఇది వేసుకొని ఆ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే అమ్మవారు ఉన్నట్టే ఉంటాం మనం. సూపర్ అసలు ఆ దసరా నవరాత్రిలో మనం ఏ శారీ కట్టుకున్నా ఇలా నగలు వేసుకొని సేమ్ అమ్మవారిలాగా రెడీ అయ్యి అమ్మవారిని మనము welcome చెప్పాలి అమ్మవారికి. లక్ష్మీదేవి మనం కళకళలాడుతుంటేనే కదా లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుంది. మనం కూడా లక్ష్మీదేవి లాగా అందరూ రెడీ అయ్యి ఇలాగా ఆర్నమెంట్స్ పెట్టుకొని రెడీ అయ్యి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటూ, మీరందరూ కూడా ఆ మహానవరాత్రులు బాగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా వీలైతే సెలవు పెడదాం అనుకుంటున్నాను పూజ చేసుకోవడానికి. మరి అమ్మవారి దయ దాక్షిణ్యాలు ఎలా ఉన్నాయో నా మీద. అసలు ఆ లాకెట్ కూడా చూడండి ఎంత బాగుందో, కింద బుట్ట కానీ ఫినిషింగ్ టచ్ కానీ అంత నక్షి మోడల్ అనమాట. అచ్చం గోల్డే, గోల్డ్ ఉన్నట్టే ఉంది. సూపర్, నాకైతే సూపర్ అనిపిస్తుంది. మరి మీకు నచ్చాయో లేదో చూడండి. ఇలాగా బుక్ చేసుకున్నాను నేను ఆర్నమెంట్స్. ఇంకా చిన్న చిన్నవి సికింద్రాబాద్లో తెచ్చుకున్నానండి, అవి కూడా చూపిస్తాను. ఇవే ఈ షాపింగ్ అయితే డైరెక్ట్ సికింద్రాబాద్లో తీసుకున్నాను అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. బీడ్స్ బీడ్స్ అండి ఇవి. ఈ వైలెట్ కలరు ఏదైనా వైట్ శారీ మీద కానీ లేదా ఎల్లో శారీ మీద కానీ వేసుకుంటే బాగుంటాయి. నక్షి గుండ్లు ఉన్నాయి మధ్య మధ్యలో, పైన ఒక గుండు వచ్చింది. మంచి కలర్ బీడ్స్ ఇవైతే. ప్లెయిన్ శారీ మీద వేసుకున్నా కూడా సూపర్ ఉంటాయి. ఈ కలర్ నచ్చే బీడ్స్ తీసుకున్నాను నేను. ఇవి సికింద్రాబాద్లో డైరెక్ట్ తీసుకున్నాను షాప్లో. ఇదొకటి, ఇదొకటి అండి. నల్ల పూసలు, షార్ట్ నల్ల పూసలు. ఈ స్టోన్ అయితే ఈ స్టోన్ కాస్టే పడిందండి. ఈ నల్ల పూసలు సిక్స్ ఫిఫ్టీ. ఈ స్టోన్ క్యారెట్ వైజ్గా ఇస్తారట. ఈ స్టోన్ కాస్ట్ పడిందనమాట. తీసుకుందామా వద్దా తీసుకుందామా వద్దా కాస్ట్ ఎక్కువ అనుకున్నాను, కానీ పెట్టుకున్న తర్వాత తెలిసిందండి దీని లుక్. చాలా బాగుంది. షార్ట్ నల్ల పూసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాను సికింద్రాబాద్లో. ఇదొకటి, ఇది కూడా ఇది కూడా నాకు కాస్ట్ ఎక్కువే అని ఆలోచించాను, కానీ పెట్టుకుంటే మాత్రం సూపర్ ఉండింది. ఇవన్నీ సికింద్రాబాద్ షాపింగ్ జనరల్ బజార్ అంటారు కదా, అక్కడ తీసుకున్నాను.
దీనికి పెట్టి చూపిస్తాను, ఇంకా అర్థమవుతుంది. నల్లపూసలు కదా, ఇది బ్లూ ఫ్యాట్ కదా, కనిపిస్తాయా కనిపించవు అని చెప్పేసి ఇదొక మోడల్. ఇది కూడా నేను సికింద్రాబాద్లో తీసుకొచ్చాను అనమాట. పింక్ బీడ్స్, దీనికి ఇయర్ టాప్స్ వచ్చాయి. ఇయర్ టాప్స్ నచ్చాయండి ఆర్నమెంట్స్. ఇవైతే నేను నచ్చాయి. మరి ఆర్నమెంట్స్ ఎలా సెలెక్ట్ చేసుకున్నాను, ఎలా బుక్ చేసుకున్నాను, మీకు నచ్చితే కామెంట్లో అడగండి, లైక్ అయితే ఇవ్వండి. దసరా నవరాత్రులకి నేను ఏమేమి శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను, ఏం కొనుక్కున్నాను అనేది కూడా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. తప్పకుండా చూస్తూ ఉండండి, మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది, మా సెలెక్షన్ నచ్చిందా లేదా. మరి బ్యాంగిల్స్ ఎలా వేసుకోవాలి మనం నవరాత్రులకి, బ్యాంగిల్స్ వేసుకుని అమ్మవారికి ఎలా మనం welcome చెప్పాలి దసరా నవరాత్రులకి అనేది కూడా ఒక బ్యాంగిల్ వీడియో నేను చేస్తాను. చూస్తూ ఉండండి. నవరాత్రి స్పెషల్స్ వీడియోస్ అన్నీ కూడా ప్రసాదాల దగ్గర నుంచి సాయంత్రం లలిత సహస్రనామాలు కానీ ప్రతిదీ లైవ్లో పెడతాను, వీడియోస్ పెడుతూ ఉంటాను. మన Gruhalakshmi channel subscribe చేసుకొని చూస్తూ ఉండండి. బెల్ అయితే టకీమని కొట్టండి, లైక్ ఇవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తూ ఉండండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను గృహలక్ష్మి ఛానల్లో. మరి లక్ష్మీదేవులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటూ బాయ్ బాయ్.